What will happen to a Christian who lives according to his flesh?
శరీరానుసారంగా ఒక క్రైస్తవుడు జీవిస్తుంటే ఏమవుతుంది అని మనం ఇప్పుడు చూసినట్లయితే,
I'm talking about a born-again Christian who's not careful about his Christian life, but who continues to live according to the desires of his flesh.
ఇక్కడ తిరిగి జన్మించిన క్రైస్తవుడి గురించి మనం చూస్తూ ఉన్నాం. అతడు తిరిగి జన్మించిన క్రైస్తవుడే, కానీ అతడు ఎంతో నిర్లక్ష్యంగా తన శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నాడు.
Romans chapter 8, we read these words. Written to born-again believers is very clear because it says that in Romans 8:12, brethren. He's not talking to non-Christians there. He says, dear brethren, we are not under obligation to the flesh, to live according to the flesh. If you live according to the flesh, Romans 8:13, you will surely die. But if through the Spirit you put to death the deeds of the body, you will live.
ఇక్కడ మనం రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో చూస్తున్నాం. ఇక్కడ ఒక తిరిగి జన్మించిన క్రైస్తవుని గురించి రాయబడింది. ఇది క్రైస్తవేతరులకు కాదు, ఇక్కడ ఎంతో స్పష్టంగా ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చూసినట్లయితే, కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. 13వ వచనం, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారే ఎందురు గాని ఆత్మచేత శారీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
So, what is he saying to born-again believers? If you believers live according to the flesh, the desires and passions of this sinful nature in our body, you must die.
కాబట్టి తిరిగి జన్మించిన విశ్వాసులకి ఇక్కడ ఏం చెప్పబడింది? మీరు తిరిగి జన్మించిన విశ్వాసులైనా మీరు శరీరానుసారంగా జీవించినట్లయితే, అంటే పాప స్వభావానికి సంబంధించిన ఈ శరీర సంబంధమైన కోరికలకు అనుగుణంగా జీవించినట్లయితే మీరు చావవలసిన వారై ఉన్నారు.
Just like God told Adam, you will surely die.
దేవుడు ఆదాముకు చెప్పినట్లుగానే నీవు చచ్చెదవు.
And what did the devil come and tell Eve?
You will not surely die.
కానీ అపవాది హవ్వ దగ్గరికి వచ్చి ఏం చెప్తున్నాడు? నీవు నిశ్చయముగా చావనే చావవు.
And what is being preached to many believers by many preachers today?
ఈనాడు అనేక మంది బోధకులు అనేక మంది విశ్వాసులకి ఏం బోధిస్తున్నారు?
If you're born again, if you once accepted Christ, and you happen to live according to the flesh, you will not die.
నీవు తిరిగి జన్మించిన క్రైస్తవుడు అయితే, నీవు ఒకసారి క్రీస్తును అంగీకరించినట్లయితే, నీవు శరీరానుసారంగా జీవించినా కానీ నీవు చావనే చావు అని చెప్తున్నారు.
You are eternally secure.
నీవు నిత్యత్వానికి భద్రపరచబడి ఉన్నావు.
Isn't it the same language of the devil?
ఇది అపవాది వాడిన భాషలాగా లేదా?
When God says, and compare these two verses, God told Adam, if you eat of this tree of knowledge of good and evil, you will surely die. God says today in Romans 8:13, brethren, if you live according to the flesh, you will surely die.
ఈ రెండు వచనాలను పోల్చి చూడండి. ఆదామావకి దేవుడు ఏం చెప్పాడు? నీవు మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమును తినిన యెడల మీరు నిశ్చయముగా చచ్చెదరు. ఇక్కడ రోమా 8:12లో ఏం చెప్పబడింది? సహోదరులారా, మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల మీరు చావవలసిన వారై ఉన్నారు.
The devil took that word of God and said, you will not die.
కానీ సైతాను ఆ దేవుని యొక్క వాక్యాన్ని తీసుకొని మీరు చావనే చావరని చెప్తూ ఉన్నాడు.
And today the devil takes this word of God and says, if you live according to the flesh, you will not die because you accepted Christ once.
ఈరోజు కూడా సైతాను మీరు శరీరానుసారంగా జీవించినా కూడా మీరు చావనే చావరు అని ఈ వాక్యాన్ని చూపించి కూడా చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే మీరు ఒకానొకప్పుడు క్రీస్తును అంగీకరించారు కాబట్టి.
How can you die? It is impossible.
మీరు ఎలా చనిపోతారు? ఇది అసాధ్యం.
And do you know the number of millions and millions of believers whom the devil has fooled by making them believe that once they've accepted Christ, it's not possible for them to die?
సైతాను అనేక కోటాను కోట్ల మంది విశ్వాసుల్ని ఈ విధంగా మోసగించాడు. మీరు ఒకసారి క్రీస్తును అంగీకరించినట్లయితే మీరు చావనే చావరు అని చెప్తూ ఉన్నాడు.
The Bible says in Luke chapter 3, the last verse, Adam was a son of God.
బైబిల్లో లూకా సువార్త 3వ అధ్యాయం చివరి మాట ఈ విధంగా చెప్పబడింది, ఆదాము దేవుని కుమారుడై ఉండెను.
Adam was a son of God. It says that in the last verse of Luke chapter 3.
లూకా సువార్త 3వ అధ్యాయం చివరి వచనంలో ఈ విధంగా చెప్పబడింది, ఆదాము దేవుని కుమారుడై ఉండెను.
But he died.
He was eternally lost finally
కానీ ఆయన మరణించాడు, నిత్యత్వానికి ఆయన కోల్పోయాడు.
because he disobeyed.
ఎందుకంటే ఆయన అవిధేయత చూపించాడు కాబట్టి.
What about today, a son of God, when he decides to live according to the flesh? Is God's word in Romans 8:13 going to be fulfilled? You will surely die.
మరి ఈనాడు కూడా ఒక దేవుని కుమారుడు తన శరీరానుసారంగా జీవిస్తున్నట్లయితే ఏం జరుగుతుంది? రోమా 8:13 ప్రకారం నీవు నిశ్చయముగా చచ్చెదవు.
It will.
అలా జరుగుతుంది.
But the devil questions God's word.
అపవాది దేవుని యొక్క వాక్యాన్ని ప్రశ్నిస్తూ ఉంటాడు.
His whole purpose is to deceive man, make him live in sin so that finally he spends eternity with the devil in hell.
సైతాన్ యొక్క కుయుక్తి ఏంటంటే, మానవుడు పాపం చేస్తూ ఉంటే ఆ తర్వాత నిత్యత్వంలో అపవాదితో పాటు మానవుడు కూడా జీవించాలని అపవాది ఎంతో కోరుకుంటాడు.
That's his aim.
సైతాన్ యొక్క లక్ష్యం అది.
Paul once said in one of his letters, in 2 Corinthians 2, we're not ignorant of Satan's schemes.
పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయంలో ఈ విధంగా చెప్పాడు, సైతాన్ యొక్క తంత్రములను మనము ఎరుగని వారము కాము.
Satan has tactics and schemes, and we must not be ignorant of them.
సైతాను కుయుక్తులను కలిగి ఉంటాడు, తంత్రములను కలిగి ఉంటాడు. కాబట్టి వాటిని మనం ఎరగకుండా ఉండకూడదు.
And we need not be ignorant of them if we read Scripture,
మనము ఏ విధంగా ఎరుగుతాం వాటిని? మనం లేఖనాలను చదివినట్లయితే ఆ కుయుక్తులను మనం ఎరుగుతాం.
because all his tactics are the same tactics he's used once before.
ఎందుకంటే సైతాను ఉపయోగించే తంత్రాలన్నీ కూడా ఇంతకు ముందు వాడిన తంత్రాలే.
Here is one example to make you question God's word and to negate it, to cancel it, say it will not happen.
ఇక్కడ మనం ఒక ఉదాహరణ చూస్తున్నాం. దేవుని యొక్క వాక్యాన్నే ప్రశ్నించి దేవుడు చెప్పింది జరగదు అని మనం నమ్మేటట్లు చేస్తాడు.
So that's the first thing we can learn and take a warning from in Genesis chapter 3.
ఆది కాండం 3వ అధ్యాయంలో మనం మొట్టమొదట ఈ విషయాన్ని నేర్చుకొని దీని నుండి హెచ్చరిక పొందాలి.
If you want to overcome, if you want to live as God wants you to live, you better accept God's word exactly as it is written.
నీవు జయ జీవితం పొందాలంటే దేవుడు నీవు ఎలా జీవించాలని ఆయన కోరుకుంటున్నాడో నీవు కూడా అలానే జీవించాలనుకుంటే దేవుడు వాక్యంలో ఏదైతే చెప్పాడో ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు మనం అంగీకరించాలి.